హలో, హాయ్, నమస్తే అండి. అందరూ బాగున్నారు కదా? అందరూ సంక్రాంతి బాగా ఎంజాయ్ చేశారనుకుంటాను. మా సంక్రాంతి కూడా బాగా జరిగిందండి. మేము కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. ఇవాల్టి టాపిక్ ఏంటంటే పువ్వులతో నాకున్న అనుబంధం గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు చిన్నప్పటి నుండి కూడా ఫ్లవర్స్ అంటే బాగానే ఇష్టము. అందరికన్నా ఎక్కువ నేనే ఫ్లవర్స్ పెట్టుకోవాలని ఆశపడేదాన్ని. ఎవరైనా ఇంటికి చుట్టాలు ఫ్లవర్స్ తీసుకొని వచ్చినా కానీ ఎక్కువ ఫ్లవర్స్ నేనే తీసుకునేదాన్ని అట్లా. కాకపోతే 1 ఇయర్ బ్యాక్ నుండి నాకు ఫ్లవర్స్ అంటే పూజకు సంబంధించినవే చాలా ఇష్టంగా తెచ్చుకుంటూ ఉంటాను. వాటిల్లో ఎక్కువ చామంతి ఫ్లవర్స్ అంటే నాకు బాగా ఇష్టం అండి. ఎందుకంటే అవి స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా రోజులు వస్తాయి. అన్ని ఫ్లవర్స్ లాగా తొందరగానే కలర్ చేంజ్ అవ్వడము, తర్వాత వచ్చి కుళ్ళిపోవడం ఇట్లా ఉండవు. ఇంకా వాటిల్లో మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అందులో ఎక్స్పెషల్లీ మా ఊరికి దగ్గరలోనే దొరుకుతాయి కాబట్టి నాకు
మా ఊరి నుంచి ఆల్మోస్ట్ ఒక 4 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటాయి ఫ్లవర్స్.
తర్వాత కనకాంబరాలు కూడా ఉంటాయి, అక్కడ ఫ్రెష్గా కోస్తూ ఉంటారు. ఇవి ఒక కలర్ చామంతి ఫ్లవర్స్లో. దాని తర్వాత ఇవి పన్నీర్ రోజా ఫ్లవర్స్. ఇవి కూడా చాలా మంచి స్మెల్ వస్తాయి. కాకపోతే ఎక్కువ డేస్ ఉండవు ఇవి, తొందరగా రెక్కలు రాలిపోతూ ఉంటాయి. అలా రాలిపోయిన రెక్కలు కూడా నేను వేస్ట్ చేయను, ముగ్గుల్లో అట్లా యూజ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్లవర్స్ తీసుకొస్తానే డైరెక్ట్లీ అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టను. వన్స్ ఇట్లా నేలపైన క్లాత్ వేసేసి, కాటన్ క్లాత్ వాటి పైన ఇట్లా ఫ్లవర్స్ అన్నీ ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకొని ఫ్యాన్ స్పీడ్గా పెట్టేసి ఒక 5 to 10 minutes అట్లా గాలికి ఆరిచ్చేస్తాను. ఎందుకంటే ఎంత తోటలో అయినా కానీ వాళ్ళు గంపలలో వేస్తారు కదా, ఇట్లా కొనుక్కునే వాళ్ళు వస్తారనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. కాబట్టి వాటర్ ఎక్కువ చల్లేస్తూ ఉంటారు. ఫ్లవర్స్ ఫ్రెష్గా కనిపించాలి, ప్లస్ తూకం రావాలనేసి. ఫ్లవర్స్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎన్ని వాటర్ చల్లినా కానీ అవి అబ్జర్వ్ చేసేసుకుంటాయి వాటిల్ని. అందుకే నేను అట్లనే డైరెక్ట్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక 1 or 2 డేస్కి అవి కలర్ షేడ్ అవ్వడము, పూలు పాడైపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. ఫ్లవర్స్ కూడా ఏ రోజు మార్కెట్ ఆ రోజు రేట్స్ ఉంటాయి కాబట్టి నేను వెళ్ళిన రోజు ఆ రోజు అమౌంట్ బట్టి, దాని కాస్ట్ని బట్టి క్వాంటిటీ పెంచుతూ ఉంటాను. ఇవాళ అయితే నేను 1 కిలో చామంతి ఫ్లవర్స్, మిగిలిన అన్ని కలిపి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, 1.5 కిలో తీసుకున్నాను ఫ్లవర్స్. ఇవి నేను తీసుకున్న రోజు కిలో చామంతి ఫ్లవర్స్ నాకు 70 రూపీస్ పడ్డాయి. నాకు తక్కువే అనిపించింది, అందుకే కొంచెం ఎక్కువ తీసేసుకొని మంచిగా ఇంకొంచెం మంచిగా రెడీ చేసుకోవచ్చు కదా అందంగా స్వామిని అనేసి కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చేసుకున్నాను. ఇంత ఇష్టపడ్డ ఈ ఫ్లవర్స్ని ఇంత ముద్దుగా ఉన్నా కూడా మేము పెట్టుకోవడానికి ఆలోచిస్తాం, ఎందుకంటే ఇవి మాకు గోత్రం.
చామంతి పూల గోత్రం అంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క గోత్రం ఉన్నట్లు మాకు ఈ గోత్రం, అందువల్ల వీటిని నేను పెట్టుకోను. ఇంకా పన్నీర్ రోజా ఫ్లవర్స్ కూడా చాలా ఫ్రెష్గా బాగున్నాయి. అందుకనేసి ఇవి కూడా నేను ఒక పావు కేజీ తీసుకొచ్చుకున్నాను. పిల్లలకైనా స్కూల్ పెట్టడానికైనా బాగుంటుంది, అమ్మవారికైనా బాగుంటాయి అనేసి ఇంకా ఇవి తీసుకొచ్చుకున్నాను. ఇవి కొంచెం ఇప్పటికప్పుడు యూస్ చేస్తేనే బెటర్, ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ స్పాయిల్ అయిపోతాయి ఇవి. ఇవి వచ్చేసి కనకాంబరాలు. ఇవి పావు వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నారు. ఇవి అల్లేసుకొని పిల్లలకి పెట్టడానికి. ఇవి ఒక కలర్ చామంతి ఫ్లవర్స్. ఇవి బాగానే ఉంటాయి కానీ మనం దేవుడి పటాలకు పెట్టినప్పుడు ఎల్లో వచ్చినంత లుక్ అనేది నాకు ఇది అనిపించదు. ఇవి చాలా తక్కువగా తీసుకొస్తూ ఉంటాను, ఆల్మోస్ట్ ఎక్కువ అవే తీసుకుంటాను. ఇది వచ్చేసి మెరూన్ కలరు, ఇవి కూడా తక్కువ తీసుకొస్తాను. ఫైనల్లీ ఫ్లవర్స్ అన్నీ ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఎప్పుడు వీలైతే అప్పుడు ఇట్లా రేకులు ఊడిపోయిన వాటిని అన్నిటిని ముగ్గుకు యూజ్ చేస్తూ ఉంటాను. ఇదే ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్
టాపిక్తో మళ్ళీ కలుస్తాను. Thank you so much అండి, ఇంతసేపు ఓపికగా నా వీడియో చూసినందుకు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ నాకు బూస్టింగ్లా ఉంటుంది. ఇంకా కొత్త కొత్తవి ఏమైనా చేయాలి, నాకు తెలిసినవి నేను మీతో పంచుకోవాలి అంటే మీరు చూసేదాన్ని బట్టి, మీరు లైక్స్ ఇచ్చేదాన్ని బట్టి ముందుకు సాగుతుంది ఛానల్ని. అంతవరకు సెలవండి.
నువ్వు నిజంగా అట్టనే పడతావు.